దేవుని ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు అనుదిన వాక్యాన్ని చదువుదాం. యోవేలు గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనం. మత్తులారా మేల్కొని కన్నీరు విడువుడి, ద్రాక్షారస పానము చేయువారులారా రోదనము చేయుడి, క్రొత్త ద్రాక్షారసము మీ నోటికి రాకుండా నాశనమాయెను. యోవేలు ప్రవక్త చెప్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, మత్తులారా మేల్కొని కన్నీరు విడువుడి. అంటే కన్నీరు విడిచుట, కన్నీటి ప్రార్థన గురించి యోవేలు ప్రవక్త మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అనేక మంది మత్తులుగా ఉన్నారు, మత్తులై ఉన్నారు. ఆ మత్తులోంచి మేల్కొని కన్నీరు విడవాలి. అంటే ఈ లోకం అనేటువంటి మత్తులో, లోకం అనేటువంటి విధానాలలో, లోకం సంబంధమైనటువంటి పద్ధతుల్లో, లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్లో చాలామంది మత్తులై ఉన్నారు. వారు మేల్కొని కన్నీరు విడిచే పరిస్థితి ఉంది. కన్నీరు విడవాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. ఎందుకోసం అంటే వాస్తవంగా ఈరోజు మన చుట్టూ ఉన్న పరిస్థితులు, ప్రపంచ స్థితిగతులు మనం చూసినట్లయితే భయంకరమైన పరిస్థితులు మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉన్నాయి. అనేక మంది భయంకరమైన దేశం మీదకి దేశంలో, రాజ్యం మీదకి రాజ్యంలో, ప్రజల మీదకి ప్రజలు, మనుషుల మీదకి మనుషులు లేచేటువంటి భయంకరం పరిస్థితి, కుటుంబాలు కుటుంబాల్లోనే భయంకరం విచ్ఛిన్న పరిస్థితులు నెలకొల్పుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఈ లోకమనే మత్తులోంచి మేలుకొని కన్నీరు విడిచి ప్రార్థించేటువంటి వారమై ఉండాలి. ఎందుకు కారణం అంటే అనేక మంది పరిస్థితి నుంచి విడిపించబడ్డానికి. ఎందుకంటే ఒక దేశం, ప్రస్తుతానికి మన భారతదేశం, పాకిస్తాన్ భయంకరమైన యుద్ధ పరిస్థితులు మనం కనబడుతూ ఉన్నాయి. యుద్ధం జరిగే పరిస్థితులు విచ్ఛిన్నమవుతూ ఉన్నాయి. చాలామంది కాశ్మీర్ ప్రాంతంలో కూడా, జమ్మూ కాశ్మీర్లో చంపివేయబడ్డారు ఉగ్రవాదుల ద్వారా. ఈ రీతి ఈరోజు ఈ పరిస్థితి యుద్ధానికి దారితీస్తుంది. ఎక్కడా సమాధానం లేదు, నెమ్మది లేదు. దేశాల్లో, దేశ సరిహద్దుల్లో భయంకరమైన పరిస్థితులు నెలకొల్పడుతున్నటువంటి ఈ అంచె దినాలలో క్రైస్తవులుగా, దేవుని నమ్మిన బిడ్డలుగా మనం ఈ లోకమనే మత్తులోంచి బయటకు వచ్చి మనం కన్నీటి ప్రార్థన చేసేవారమై ఉన్నాం. కన్నీటితో దేవుని ఎదుట మొరపెట్టేవారమై ఉన్నాం. దేశము కొరకు, రాష్ట్రాల కొరకు, దేశంలో సమాధానం కొరకు, నెమ్మది కొరకు, ప్రజల మధ్య సమాధానాల కొరకు భయంకరమైనటువంటి మనుషులే ఉగ్రవాదులుగా మారి, మనుషులే మృగాలుగా మారి బతుకుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ లోకం మనకు కనబడుతూ ఉంది. ఇలాంటి ఈ లోకం కొరకు, దేశం కొరకు, ప్రపంచం కొరకు కన్నీటితో ప్రార్థించేటువంటి వారు కావాలి. కన్నీటితో ప్రార్థించేటువంటి క్రైస్తవులు లేవనెత్తబడాలి. ఇక్కడ యోవేలు ప్రవక్త అదే చెబుతున్నాడు, కన్నీరు విడువుడి, కన్నీటితో ప్రార్థన చేయండి. ఇలాంటి పరిస్థితులు మన మధ్య కనబడుతున్నప్పుడు, ఇలాంటి పరిస్థితులు మనకు వినబడుతున్నప్పుడు వాటన్నిటి నుండి కూడా వారు విడిపించబడాలని, వారికి రక్షణ కలగాలని మనం అనుదినము కన్నీటితో ప్రార్థన చేసేటువంటి ప్రార్థన జీవితాలు కలిగిన క్రైస్తవ కుటుంబాలుగా మన కుటుంబాలు ఉండాలి అనేదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం. కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ అలానాటి దినాల్లో ఏ యోవేలు యొక్క ప్రవక్త చెప్పిన మాట ప్రకారంగా నేటి దినాల్లో కూడా మనము కన్నీటి ప్రార్థించేటువంటి స్థితి కలిగిన వారిగా ఉండాలి. ఆ రీతిగా మనం ప్రార్థిస్తే నేటి దిన దేవుడు కూడా తన కార్యాలు దేశాల్లో, ప్రపంచాల్లో జరిగిస్తాడు. కనుక నీవు నేను కూడా కన్నీటితో ప్రార్థించే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, మేము నేటి కాలంలో, నేటి పరిస్థితుల్లో కన్నీటితో ప్రార్థన చేసేటువంటి ఆత్మీయ జీవితాలను, స్థితిగతులను నీవే మాకు అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించి నీ ఉన్నతమైనటువంటి నామమునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకుని ప్రభువా, నీ సన్నిధిలో మమ్మలను ఒక కన్నీటి ప్రార్థన యోధులుగా మార్చి సహాయం చేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.